Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి అర్నింగ్ ఆపర్చునిటీ గురించి మాట్లాడదాము, అది కూడా ఎలక్షన్ సీజన్లో అనమాట. సో ఎలక్షన్స్లో ఏంటంటే మన ఇండియాలో చాలా పెద్ద elections అనేది జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మన ఇండియా అనేది పెద్ద డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి. సో మన ఇండియాలో ఇప్పుడు ఎలక్షన్ సీజన్లో ఎర్నింగ్ ఆపర్చునిటీస్ మనకు ఎటువైపు ఉంటాయి అండ్ ఎటువంటి ఎర్నింగ్ ఆపర్చునిటీస్ అనేవి ఉంటాయి అనేది దాని గురించి మాట్లాడదాము. సో ఫస్ట్ ఇక్కడ మనం చూసుకుంటే ఇండియాలో మనకు 1.3 lakh crore ప్రస్తుతం మన elections మీద ఖర్చు అవుతున్నాయి అనమాట. సో ఇంత పెద్ద బడ్జెట్ అనమాట మన ఎలక్షన్స్కి, ఇంత డబ్బు అనేది ఎలక్షన్స్కి ఖర్చు పెడుతున్నారు మన గవర్నమెంట్ వాళ్ళు. అంతేకాకుండా మనకి ఇక్కడ ఫస్ట్ బిజినెస్ ఐడియా వచ్చేసి మర్చెండైజ్ బిజినెస్. అంటే ఏంటి అంటే ఇప్పుడు ఎలక్షన్స్కి సంబంధించిన పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి టీషర్ట్స్ కావచ్చు, క్యాప్స్ కావచ్చు, లేదా కర్చీఫ్ కావచ్చు, ఇలాంటి చాలా మర్చెండైజ్ ఉంటాయి. ప్రతి పార్టీకి ఒక మర్చెండైజ్ ఉంటుంది. అవన్నీ కూడా మ్యానుఫ్యాక్చర్ అయితేనే మన దగ్గరకు వస్తాయి అనమాట సపోర్టర్స్ దగ్గరికి. సో వాళ్ళ పార్టీ సపోర్టర్స్ ఎవరైతే ఉంటారో కొన్ని వేల మందులు ఉంటారు సపోర్టర్స్, వాళ్ళందరికీ కూడా ఇలాంటి మర్చెండైజ్ అనేది అవసరం పడుతుంది. చాలామంది ఇలాంటి పార్టీకి సంబంధించిన టీషర్ట్స్, క్యాప్స్ ఇలాంటివన్నీ కూడా మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటారు. ఎందుకంటే కొంతమంది జనాలు అలాంటి క్యాప్స్, అలాంటి టీషర్ట్స్ అనేది కొంటూ ఉంటారు కాబట్టి ఇలాంటి మర్చెండైజ్ ఒకవేళ మీరు కస్టమైజ్గా ప్రింట్ చేపించగలిగితే అది కూడా ఒక చాలా మంచి బిజినెస్ ఆపర్చునిటీ అవుతుంది. అండ్ దీంట్లో మనం సెకండ్ చూసుకుంటే ఫుడ్ బిజినెస్ అనమాట. సో ఇందులో ఎలక్షన్ కమిషన్ కూడా కొన్ని రెగ్యులేషన్స్ ఇచ్చింది. ఏంటంటే ఒకవేళ వెజ్ థాలీ ఉంటే 100 రూపీస్ వరకు మీరు ఆఫర్ చేయవచ్చు, అండ్ ఒకవేళ నాన్ వెజ్ థాలీ ఉంటే 180 రూపీస్ వరకు పార్టీస్ అనేది ఖర్చు పెట్టవచ్చు. ఎందుకంటే వాళ్ళ సపోర్టర్స్కి ర్యాలీస్లో తీసుకెళ్ళినప్పుడు, ఎస్పెషల్లీ ఇది సమ్మర్ అనమాట, అండ్ చాయ్ ఇవన్నీ కూడా ఫుడ్ రిక్వైర్మెంట్స్ ఉంటూనే ఉంటుంది కాబట్టి ర్యాలీస్లో సపోర్టర్స్కి తీసుకెళ్ళినప్పుడు సపోర్టర్స్కి ఏదో మనకు వాళ్ళ పార్టీ వైపు నుంచి ఫుడ్ అనేది అండ్ ఇవన్నీ అరేంజ్మెంట్స్ కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి ఫుడ్ బిజినెస్ అనేది కూడా ఈ ఎలక్షన్ సీజన్లో ఒక చాలా మంచి బూస్ట్ అవుతుంది. అంతేకాకుండా కెమెరా అండ్ డ్రోన్ సర్వీస్ అనమాట. సో ఎప్పుడైనా ఒక పాలిటీషియన్, లోకల్ లీడర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ర్యాలీస్ తీసినప్పుడు వాళ్ళకు కెమెరా అవసరం పడుతుంది, డ్రోన్స్ అవసరం పడతాయి. కొన్ని రాష్ట్రాల్లో అయితే డ్రోన్ సర్వీస్కి పర్ డే ఒక్కొక్క ర్యాలీకి ఒక 2 గంటలు 3 గంటలకి 10,000 నుంచి 15,000 దాకా కూడా ఛార్జ్ చేస్తున్నట్లు రిపోర్ట్స్ వస్తున్నాయి. తప్పకుండా మీరు కూడా ఒకవేళ ఇలాంటి ఫీల్డ్లో ఉంటే మరి డైవర్సిఫై చేసుకొని ఎలక్షన్ సీజన్లో స్పెషల్లీ ఇలాంటి బిజినెస్ మీద మీరు ఫోకస్ పెట్టొచ్చు. అది కూడా చాలా మంచి ఆపర్చునిటీ అనమాట. దాని తర్వాత ఇక్కడ మనం చూసుకుంటే వెహికల్ లెండింగ్ అనమాట. ఈ ఎలక్షన్ సమయంలో, ఎలక్షన్ సీజన్లో వెహికల్స్ అనేది చాలా అవసరం పడుతుంది. ర్యాలీస్ కోసం కావచ్చు, ఒకవేళ బైక్స్ అనుకుందాం, బైక్స్ ఒకవేళ లైన్ ఒక 100 బైక్స్ ర్యాలీ తీస్తే బైక్స్ కూడా చాలా మంది దగ్గర వాళ్ళ దగ్గర లేకపోతే సపోర్టర్స్కి పార్టీ వాళ్ళు రెంట్ మీద తీసుకుని బైక్స్ అనేది ఇస్తారనమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే 300 రూపీస్ ఒకవేళ ఒక బైక్కి ఒక రోజుకి వస్తుంది అనుకుందాం. అదే ఒకవేళ మీ దగ్గర ఎస్యూవీ ఉందనుకోండి, 6-7 సీటర్, దానికి మీరు అప్రాక్సిమేట్లీ ఒక 3000 రూపీస్ పర్ డే అనేది ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. వాళ్ళకు ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, లేదా ర్యాలీస్కి కావచ్చు, చాలా వివిధ రకాలమైన దానికి రిక్వైర్మెంట్స్ ఉంటాయి అన్నమాట పార్టీ వాళ్ళకి. సో ఒక bikes lending and vehicle lending business కూడా ఈ ఎలక్షన్ సీజన్ ఒక చాలా మంచి ఎర్నింగ్ ఆపర్చునిటీ. దాని తర్వాత Last but not the least ఇక్కడ చూసుకుంటే ఫ్లవర్ బిజినెస్ అనమాట. లీడర్స్కి, పార్టీ లీడర్స్కి అండ్ పార్టీ కార్యకర్తలకి అందరికీ కూడా ఫ్లవర్స్ అనేది ఈ సమయంలో స్పెషల్గా చాలా అవసరం పడుతుంది. మీరు చూస్తూ ఉంటారు, పెద్ద పెద్ద మాలలు అనేది వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. అది ఒక్కొక్కటి కూడా మీకు 3,000 నుంచి 50,000 వరకు ఉంటాయి అన్నమాట. సో ఈ ఎలక్షన్ సమయంలో చూసింది ఏంటంటే యావరేజ్గా 20% అనేది ఫ్లవర్ బిజినెస్ పెరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి రిక్వైర్మెంట్స్ చాలా పెరిగిపోతాయి కాబట్టి. సో ఇవాళ మనం డిస్కస్ చేసిన ఇక్కడ 5 సెగ్మెంట్స్ అనేది ఖచ్చితంగా ఒక ఎలక్షన్ సీజన్లో బూస్ట్ వస్తుంది. చాలా మంచి అర్నింగ్ ఆపర్చునిటీస్ అనమాట. మీరు దీనికి సీజనల్ బిజినెస్లో చేయవచ్చు, లేదంటే మీరు ఆల్రెడీ బిజినెస్లో ఉంటే ఈ టైంలో ఇటువైపు కూడా మీరు మీ సేల్స్ని పెంచడానికి ఆలోచించవచ్చు. చాలా మంచి ఆపర్చునిటీ అనమాట. అంతేకాకుండా ఒకవేళ ఎలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అంటే కింద కామెంట్లో తెలియజేయండి. అండ్ మన వీడియోని ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేసి అందరితో షేర్ చేయండి. మన hit TV మనీని మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.